ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి ఎనిమిదవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి నెల ఎనిమిదవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, తృతీయ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా ఈ రోజున మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది విజయవంతం అవుతుందన్న విషయాన్ని గమనించాలి. అది ఏ కార్యక్రమమైనా సరే, మీరు ఉద్యోగంలో ఉన్నా, వ్యాపారాల్లో ఉన్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్నా, ఇలా ఏ కార్యక్రమం చేపట్టినా కూడా మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. అద్భుతమైన విజయాలను మీకు సంపాదించి పెడుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ యొక్క ఈ రోజున చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా మీరు చాలా ధైర్య సాహసంగా చేస్తారు, చాలా సాహసోపేతంగా చేస్తారు. ధైర్యంగా చేసే మీ పనులన్నీ కూడా సంపూర్ణమైన సత్ఫలితాలను ఇస్తాయన్న విషయాన్ని గమనించాలి. సాహసోపేతంగా చేసుకున్న మీ నిర్ణయాలన్నీ కూడా అద్భుతమైన విజయాలను సంపాదించబడతాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఆర్థికంగా కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఆదాయం బాగా పెరుగుతుంది. ఆదాయం అన్ని రకాలుగా కూడా మీకు బాగా పెరుగుతుంది. ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఇతర మార్గాల ద్వారా కానీ మీకు ఆదాయం అద్భుతంగా పెరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున వస్త్ర లాభాలు కూడా కలగడానికి అవకాశాలు ఉంటాయి. వస్త్ర లాభాలు కూడా కలగడానికి అవకాశాలు ఉంటాయి. అందువల్ల ఈ రోజంతా కూడా మీకు చాలా వరకు హ్యాపీగా సంతోషంగా ఉంటుంది. ఈ రోజంతా కూడా చాలా ఆనందంగా గడిచిపోతుంది. ముఖ్యంగా మీకు నచ్చిన వ్యక్తులతో మీరు హ్యాపీగా గడపడం, మీకు నచ్చిన వ్యక్తులతో మీరు సంతోషంగా గడపడం, మీకు నచ్చిన వ్యక్తులతో మీరు మీ యొక్క అభిప్రాయాల్ని పంచుకోవటం వల్ల ఖచ్చితంగా మీరు చాలా మానసికంగా చాలా ఆనందంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు. అలాగే ఖచ్చితంగా కూడా మరి మానసికమైన సౌఖ్యం కూడా మీరు పొందుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఏ పని చేసినా కూడా మీరు ధైర్యంగా చేయటం వల్ల ఖచ్చితంగా కూడా అవన్నీ కూడా ఆ పనులన్నీ కూడా ఖచ్చితంగా కూడా విజయాన్ని వరించి పెడతాయి, విజయాన్ని తీసుకొస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఆరోగ్యం కూడా ఈ రోజున బాగా సహకరిస్తుంది. ఆరోగ్యం కూడా మీకు బ్రహ్మాండంగా సహకరిస్తుంది. ఈ ఆరోగ్యం సహకరించటం వల్ల మీరు అటు ఆనందం, ఆదాయం పెరగడం, ఇటు ఆరోగ్యం సహకరించడం వల్ల మీకు చాలా వరకు కూడా అనువుగా ఉంటుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, డిఫెన్స్ డిపార్ట్మెంట్ వారికి, ఎలక్ట్రానిక్స్ డిపార్ట్మెంట్ వారికి, ఇలాంటి రంగాల్లో పనిచేసే వాళ్ళందరికీ కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. అలాంటి రంగాల్లో ఉద్యోగాల్లో పనిచేసేవాళ్ళు, వ్యాపారాలు చేసే వాళ్ళందరికీ కూడా, ఆయా వ్యాపారాలు చేసే వాళ్ళకి కూడా అద్భుతమైన విజయాలు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఈ రోజంతా కూడా మీరు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా మీ సోదరులు కానీ సోదరిమణుల యొక్క సహాయ సహకారాలు, మిత్రుల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు లభించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఇక్కడ కొంచెం ఒత్తిడి మాత్రం ఉండటానికి అవకాశం ఉంటుంది. చిన్నపాటి శ్రమ మాత్రం ఉండటానికి అవకాశం ఉంటుంది. ప్రయాణాలు చేస్తున్నప్పుడు కానీ, లేకపోతే ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు కానీ కొంచెం శారీరక శ్రమ పెరగడానికి, కొంచెం లైట్గా ఒత్తిడి పెరగడానికి కూడా అవకాశాలు లేకపోలేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఏదేమైనప్పటికీ కూడా ఈ రోజు అంతా కూడా కుంభరాశి వాళ్ళకి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. దూర ప్రయాణాలు కూడా వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. దూర ప్రయాణాలు చేయడానికి కూడా అవకాశాలు ఉంటాయి. ఆధ్యాత్మిక ప్రదేశాలని, ఆధ్యాత్మిక క్షేత్రాలని చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. దైవ దర్శనాలు చేసుకుంటారు, పుణ్యక్షేత్రాలకు వెళ్తారు, తీర్థయాత్రలకు వెళ్ళడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీకు నచ్చిన వ్యక్తులతో మీరు హ్యాపీగా సంతోషంగా గడుపుతారు. మిమ్మల్ని ఆరాధించేవాళ్ళు, మిమ్మల్ని అభిమానించేవాళ్ళు, మిమ్మల్ని ప్రేమించే వాళ్ళతో మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారు. ఇద్దరు కూడా ఒకరి మనసుల్ని ఒకరు, ఒకరి మనసులోని విషయాలు మరొకరు తెలియజేసుకుంటారు. చాలా హ్యాపీగా సంతోషంగా ఈ రోజంతా కూడా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఈ రోజున మీకు నచ్చిన ఆహార పదార్థాన్ని కూడా మీరు తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఏ కార్యక్రమం చేపట్టినా కూడా, అంటే మీరు ఏ రంగంలో ఉన్నా ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది మంచి సత్ఫలితాలను ఇస్తుంది, మంచి విజయాలను ఇస్తుంది, మంచి విజయాలను అందిస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు కూడా విద్యార్థులకు కూడా ఈ రోజు అంతా కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకి ఖచ్చితంగా కూడా వాళ్ళకి చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కుదురుతుంది. దానివల్ల ఏంటంటే విద్యలో వాళ్ళు మంచి ఫలితాలని వాళ్ళు పొందుతారు. విద్యలో మంచి ఆశించిన ఫలితాలను పొందుతారు. దానివల్ల వాళ్ళు చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారు. విద్యలో వాళ్ళు ఆశించిన ఫలితాలను పొందడం అంటే మంచి ర్యాంకులు పొందుతారు, మంచి మంచి కాలేజీల్లో సీట్లు వస్తాయి, మంచి ర్యాంకులు పొందుతారు. విద్యాపరంగా వాళ్ళకి మంచి అభివృద్ధి కానవస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అందరితో వీళ్ళకి అటు ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ ఇతరత్రా కానీ చాలా లాభదాయకంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. చాలా వరకు కూడా ప్రోత్సాహవంతంగా ఉంటుంది. పరిస్థితులన్నీ కూడా చాలా ప్రోత్సాహవంతంగా ఉంటాయి. అలాగే సోదర సోదర సోదరిమణులు మిత్రులతో యొక్క సహాయ సహకారాలు కూడా వీళ్ళకి బాగా లభిస్తాయి. దాంతో వీళ్ళు చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారు. అలాగే మిమ్మల్ని అభిమానించే వాళ్ళతో కూడా మీకు మంచి రిలేషన్స్ ఏర్పడతాయి, మంచి సంబంధ బాంధవ్యాలు ఏర్పడతాయి. ఈ సంబంధ బాంధవ్యాలు ఏర్పడడం వల్ల మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఆనందంగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఆదాయం కూడా మీకు బాగా పెరగడం వల్ల మీకు మానసికమైన సంతృప్తి మిగులుతుందన్న విషయాన్ని గమనించాలి. దానికి తోడు ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరించడం వల్ల మీరు మరింత ఉత్సాహంగా మరింత ఆనందంగా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే విష్ణు భగవాని యొక్క ఆలయాన్ని సందర్శించడం వల్ల మరిన్ని మంచి ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.